షర్మిలపై మంత్రి రోజా ఘాటు వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ అంతోంది. సంక్రాంతికి వచ్చే డూడు బసవన్నల్లా కొందరు వస్తూ ఉంటారు, అలాంటి వారిని రాష్ట్ర ప్రజలు ఆదరించరు అన్నారు రోజా. తెలంగాణ ప్రజలు చీకొడితే ఏపీలోకి షర్మిల వచ్చారు అన్నారు. ఏపీలో కాంగ్రెస్ లోకి ఎవరొచ్చినా జీరోలే అవుతారు అని అన్నారు రోజా.
సంక్రాంతికి వస్తారు, వచ్చి మళ్ళీ వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళల్లో వీళ్ళు కూడా ఒకరని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నాన్ లోకల్ పొలిటీషియన్స్, వీళ్ళు ప్రజల్లో ఉండరు, ఇక్కడ వాళ్ళ కుటుంబాలు కాపురం ఉండవు, ఇక్కడున్న ప్రజల సమస్యలను తెలుసుకోరు. కేవలం ఎలక్షన్స్ వచ్చినప్పుడు సంక్రాంతికి ఎలాగైతే డూడు బసవన్నలు వస్తాయో అలా వస్తారు, వెళ్ళిపోతారు. రాష్ట్రాన్ని ముక్కలు చేశారే తప్ప రాష్ట్రానికి ప్రత్యేక హోదాని కూడా అనౌన్స్ చేయకుండా ఈరోజు రాష్ట్రం నష్టపోయే పరిస్థితి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీలోకి ఎవరొచ్చి ప్రచారం చేసినా వాళ్ళు జీరో అవుతారన్న విషయం వాళ్ళు తెలుసుకోవాలి.